మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్. మీలో కనిపిస్తున్న ఉత్సాహం.
తుఫాన్ ప్రభావంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వైఎస్సార్సీపీ నేత కురసాల కన్నబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్కువ అంచనా వేసి పంట నష్టాన్ని తగ్గించి చూపించిందని విమర్శించారు. మూడు లక్షల ఎకరాల్లోనే నష్టం జరిగిందని చెప్పడం వాస్తవానికి విరుద్ధమని అన్నారు. గతంలో ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇవ్వాలని డిమాండ్ చేసిన కూటమి నేతలు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎంత ఇస్తారో చెప్పాలని సవాల్ చేశారు. రైతుల పక్షాన వైఎస్సార్సీపీ పోరాటం కొనసాగిస్తుందని హెచ్చరించారు. పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని కోరారు.
రాశారు. ప్లానింగ్ డిపార్ట్మెంట్లో భూగర్భ జలాల వ్యవహారం ఏంటి, దాని కథ ఏంటి, మొత్తం డీటెయిల్స్, పర్యవేక్షణ ఎలా చేయాలనేది ఎప్పటికప్పుడు ఆన్లైన్ వస్తూనే ఉంటుంది. అది ఇవాళే మొదటిసారిగా చేసినట్టుగా జాకీలేశారు. అసలు డ్రోన్లు కెమెరాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడ ఎప్పుడు ఎవరు వాళ్ళే, ఈయనే మొదటిసారి వాడారా? చివరికి ఈయనకి కొంతమంది ఐఏఎస్ అధికారులు కూడా ఆ మీడియాలో చెప్తుంటే మేము ఆశ్చర్యపోతున్నాం, ఈ డ్రోన్స్ మొదటిసారి వాడుతున్నట్టుగా. మేము చూసాం ఆ విజయవాడ వరదలు వచ్చినప్పుడు డ్రోన్స్లో ఆహార పొట్లాలు అందిస్తున్నామని ఒక డ్రామా. తీరా చూస్తే అదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని తేలింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చేసిన పిక్చర్స్ అని తేలింది. ఇవాళ నేను అడుగుతున్నా, ఈ గ్రామ సచివాలయాల వ్యవస్థలు అవసరమా, ఇన్ని సచివాలయాలు అవసరమా అని అడిగారు కదా. మరి మళ్ళీ మీరే ఇది అద్భుతం, బేస్ క్యాంపులుగా పనిచేసినాయి, ఇక్కడి నుంచే మేము మైకులు పెట్టి అందరికీ ప్రచారం చేసాము అని మళ్ళీ మీరే చెప్తున్నారు. నా కూటమిలో ఉన్నప్పుడు పెద్దలు భాగస్వాములు, ఇప్పుడు ఎంత ఇవ్వాలని కోరుకుంటున్నారని నేను అడుగుతున్నా. ఎకరానికి ఎంత నష్టపరిహారం ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారని నేను కోరు నేను అడుగుతున్నా. ఎకరానికి ఇరవై ఐదు వేలు కదా డిమాండ్ చేశారు అప్పుడు, ఇప్పుడు ఎంత అడుగుతున్నారు? అసలు ఈ ప్రభుత్వం ఎంత ఇస్తుంది? పదివేలు అంటున్నారు. మొన్న విజయవాడ బుడమేరు ముంచినప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంతాలు మునిగిపోతేనే, లేకపోతే ఇక్కడ ఏలేరు ముంపు జరిగితేనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదని చెప్పి చుట్టుపక్కల రైతులు చెప్తున్నారు. కొంత